Venkatagiri దక్షిణ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి జిల్లాలో ఉన్న ఒక పట్టణం. కేదార్నాథ్ ఆలయం ఉత్తర భారతదేశంలోని ఎగువ భాగాన హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న ఒక ప్రముఖ శైవ క్షేత్రం. ఈ కేదార్నాథ్ ఆలయం వెళ్ళాలని, ఆ కేదార్నాథ్ని దర్శించుకోవాలని ఎంతోమంది కళ్ళు కంటారు. సో మేము అలాగే కేదార్నాథ్ వెళ్ళడానికి ఎన్నో కళ్ళు కన్నాము. సో మేము కన్న కళని సాకారం చేసుకోవడానికి వెంకటగిరి నుండి కేదార్నాథ్కి అయితే మేము ప్రయాణం చేసి స్వామిని కూడా దర్శించుకున్నాం. ఈ వెంకటగిరి నుండి కేదార్నాథ్ ఆలయానికి 2275 కిలోమీటర్ల దూరం ఉంది. ఈ ప్రయాణానికి మాకు 3.5 రోజైతే పట్టింది. ఈ ప్రయాణంలో మేము బస్సు, ట్రైను, ఆటో, బొలెరో, అలాగే కష్టతరమైన ట్రెక్కింగు, గుర్రాలు, సో మ్యాక్సిమం అన్నిటి మీద ప్రయాణం చేసి మేమైతే కేదార్నాథ్ని దర్శించుకొని మా కళ సాకారం చేసుకున్నాము. సో ఈ వీడియోలో వెంకటగిరి నుండి కేదార్నాథ్ ఆలయానికి మాకు పట్టిన 3.5 డేని ఒక 10 నిమిషాల్లో తక్కువ ఖర్చుతో ఎలా ప్లాన్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. మా ప్రయాణానికి ముందు రోజు మాకు కావాల్సిన వస్తువులన్నీ నీట్గా ప్యాక్ చేసుకొని మా వెంకటగిరి గ్రామదేవత అయిన పోలేరమ్మ తల్లిని దర్శించుకొని మా కేదార్నాథ్ యాత్ర క్షేమంగా జరగాలని పూజలు చేసుకున్నాం. డే 1 వెంకటగిరి. ముందుగా మా ప్రయాణంలో మొదటి రోజు ఉదయం 4 కంతా నిద్రలేచి 5 కంతా రెడీ అయ్యి వెంకటగిరి బస్టాండ్కి చేరుకున్నాము. ఇక్కడ బస్సు ఎక్కి గూడూరుకి చేరుకున్నాం. ఎందుకంటే గూడూరు నుండి ఢిల్లీ వెళ్ళడానికి గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్లో మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము. ఉదయం 8 గంటలకు గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ గూడూరుకు వస్తుంది. సో ఫైనల్గా రానే వచ్చింది. గూడూరు స్టేషన్లో పనిచేసే మా తమ్ముడు కూడా ట్రైన్ దగ్గరకు వచ్చి మరీ మాకు సెండ్ ఆఫ్ ఇచ్చాడు. అందరం ట్రైన్ అయితే ఎక్కేసాము. ఈ గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ ఢిల్లీ వెళ్ళడానికి 26 గంటల సమయం పడుతుంది. మొత్తం 8 మంది మా బ్యాచ్లో 6 మంది మాత్రమే వెంకటగిరికి బయలుదేరాము. మిగతా ఇద్దరు మా అన్న తమ్ముడు వరంగల్లో ఎక్కారు.
Bro smile bro.
So Delhi వెళ్ళడానికి పక్క రోజు ఉదయం 10:30కి, అంటే సుమారు 26 గంటలు మేము ఈ ట్రైన్లోనే గడపాలి. సో టైంపాస్ కోసం మేము రీల్స్ చేసుకున్నాం, ప్లేయింగ్ కార్డ్స్ ఆడుకున్నాం, దారి మధ్యలో వచ్చే బ్యూటిఫుల్ ప్లేసెస్ చూసాము. అంతేకాకుండా మధ్యలో వచ్చే స్టేషన్లో ఏ ఏ ఫుడ్ ఫేమస్ కనుక్కొని వాటిని కొనుక్కొని టేస్ట్ కూడా ఎంజాయ్ చేసాము. ఇక డే 2 ఢిల్లీ. పక్క రోజు ఉదయం 10 గంటలకైతే ఢిల్లీలో దిగాము. సో ఇక డే 2 గైస్, మేము దిగింది ఢిల్లీ మెయిన్ స్టేషన్ కాదు, హజరత్ నిజాముద్దీన్ అనే స్టేషను. ఇక్కడ నుండి ఢిల్లీ మెయిన్ స్టేషన్ చేరుకోవాలి. ఎందుకంటే మేము హరిద్వార్ చేరుకోవడానికి ఢిల్లీ మెయిన్ స్టేషన్ నుంచి టికెట్స్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ నుండి న్యూఢిల్లీ మెయిన్ స్టేషన్ చేరుకోవడానికి మెట్రో ట్రైన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో దారి మధ్యలో అందరం భోంచేసుకున్నాము. సో ఇక ఢిల్లీ మెట్రో కూడా ఎలా ఉందో ఇక చూద్దాం. ఢిల్లీ మెట్రో స్టేషన్ మన దేశంలోనే చాలా పెద్ద స్టేషన్స్. సో ఏ ట్రైన్ ఎక్కుతున్నామో ఏ ట్రైన్ దిగుతుందో తెలియదు, కానీ సుమారు 3 కలర్ లైన్స్ మారి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేసి మేమైతే ఢిల్లీ మెయిన్ స్టేషన్ చేరుకున్నాం.
సో ఫైనల్గా డే 2లో మేమైతే ఢిల్లీ స్టేషన్కి అయితే చేరుకున్నాము. సో ఇక ఈ ఢిల్లీ నుంచి మధ్యాహ్నం 2 గంటలకు హరిద్వార్కి ట్రైన్ ఎక్కాలి.
డే 2లో మధ్యాహ్నం 2 గంటలకి న్యూఢిల్లీ స్టేషన్లో మేమైతే హరిద్వార్ వెళ్ళడానికి శతాబ్ది ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇక్కడ నుండి సుమారు 5 గంటల జర్నీ చేస్తే అంటే నైట్ ఇంచుమించు 7కో 8కో మేమైతే హరిద్వార్ చేరుకుంటాం.
సో ఫైనల్గా ఢిల్లీ నుంచి 4 గంటల సేపు ట్రైన్లో జర్నీ చేసిన తర్వాత హరిద్వార్ చేరుకుంటున్నాము. సో నిన్న ఉదయం 5 గంటలకు బయలుదేరిన మేము ప్రజెంట్ అయితే డే 2 రాత్రి 9 అయింది. ప్రజెంట్ అయితే ఈ హరిద్వార్ స్టేషన్కి అయితే చేరుకున్నాము.
ఇప్పుడు మనం హరిద్వార్ నుండి సోనప్రయాగ్ అనే ప్లేస్కి చేరుకోవాలి. ఎందుకంటే సోనప్రయాగ్ ప్లేస్ నుండి మనం కేదార్నాథ్ కొండ ఎక్కడం స్టార్ట్ చేయాలి. ఈ హరిద్వార్ నుండి సోనప్రయాగ్ 240 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నైట్ టైము ఈ ఘాట్ రోడ్లో పర్మిషన్ ఉంటుందో లేదో అని మేము టెన్షన్ పడ్డాము. హరిద్వార్ నుండి సోనప్రయాగ్ చేరుకోవడానికి మనకు చాలా బొలెరో బండ్లు అయితే రెంట్కి వస్తాయి. సో దానికోసం మాట్లాడుతున్నాము. సో ఇక్కడ చాలా రేట్ ఎక్కువ చెప్పారని చెప్పి రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనే చాలా ట్రావెల్స్ అయితే ఉంటాయి. ఒక ట్రావెల్తో మేము మాట్లాడుకొని రేట్ కూడా ఫిక్స్ చేసుకున్నాము. ఇక అందరం భోంచేసుకొని
సో ఫైనల్ అయితే ఈ హరిద్వార్ దగ్గర మేము వెహికల్ మాటేసుకున్నాము. 8 మందికి 7,000 అంట. నైట్ టైం మామూలుగా ఈ ఘాట్ రోడ్లో మన హరిద్వార్ నుంచి సోనప్రయాగ్ వరకు సుమారు 250 కిలోమీటర్లు 9 అవర్స్ జర్నీ పడుతుందంట. ఈ నైట్ టైం ఈ ఘాట్ రోడ్లో ఇంతసేపు జర్నీకి పర్మిషన్ ఉంటుందా లేదా, ఈ నైట్ టైం వెళ్ళాలా లేకపోతే మనం హరిద్వార్లోనే స్టే చేయాలనుకున్నాము. సార్ తిరిగి నైట్ టైం అయితే పంపిస్తున్నారని చెప్పి ట్రావెల్స్ వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. సో ఇదే మా బండి. డ్రైవర్ రావాలి మీరు.
హరిద్వార్ నుండి సోనప్రయాగ్ ఈ నైట్ టైం ఘాట్ రోడ్లో మా సాహసమైన ప్రయాణం మొదలవుతోంది.
ఎక్కుతున్నారు ఇప్పుడు అయితేనే మా డ్రైవరు. హరికి చేశాడే బాగా. ఇల్లు ఉన్నారు ఇల్లు కూడా. ఇంకా మనం అక్కడే లోపల సాహసమైన ప్రయాణం.
చీకటి చీల్చుకుంటూ వెళ్తా ఉన్నాడు.
చీకటి చీల్చుకుంటా మళ్ళీ పుడతావరా బయటవా. ప్రయాణం మొదలైపోయింది. ఆడే ఒక అరగంట ప్రయాణం ఏమో. సో రోడ్డుకి ఆ పక్క ఈ పక్క గంగానది గలగలా పారుతూ ఉన్నది.
సరే.
ఇక డే 3 సోనప్రయాగ్.
సో ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు కేదార్నాథ్ ప్రయాణంలో డే 3కి చేరుకున్నాము. సో 2 రోజుల ముందు మార్నింగ్ మేము బయలుదేరి ప్రజెంట్ అయితే మూడో రోజు ఉదయం కూడా అయిపోయింది. ఇంకా మేము 3 గంటలకు జర్నీ చేస్తేనే సోన్ప్రయాగ్ చేరుకుంటాం. అంటే టైము ఒక 2 అయినది. సో దారిలో ఒక టీకి అయితే ఆగాము. మా హరి గ్రీన్ టెక్ బ్యాచ్. ఇంకో డ్రైవర్ ఇప్పుడే కక్కినాడు.
దారి మధ్యలో ఇదేదో ఒక ఫుల్ లైటింగ్ బ్రిడ్జి అంట, చూడడానికి చాలా అందంగా ఉంది. బండి డ్రైవర్కు నిద్ర వస్తుందని మా ఫ్రెండ్ విజయ్ ఈ ఘాట్ రోడ్లో సేపు బండి కూడా తోలేశాడు.
రాత్రంతా జర్నీ చేశాక సోన్ప్రయాగ్ అయితే రీచ్ అయ్యాము. మేమైతే స్నానం చేసి పళ్ళు తోమి 2 రోజులు అయింది. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇక్కడ రూమ్ తీసుకొని ఫ్రెష్గా స్నానం చేసి పళ్ళు తోమి మన ఆంధ్ర మీల్స్ ఏమైనా దొరికితే ఆ టిఫిన్ చేసి అసలైన ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. జై భోలేనాథ్. సరే okay bye, thank you. So ఇంకా డ్రైవర్కి అంతా బాయ్ చెప్పేసాము. ప్రజెంట్ అయితే సోన్ ప్రయాగ్లో క్రౌడ్ ఎలా ఉందో మీరే చూస్తారు. ఈ కొండల మధ్యలో కట్టిన పార్కింగ్ స్టేషన్లో ఎన్ని వందల కార్లు అయితే ఉన్నాయో. సో ఇటువైపు బైక్లు. సో ఇంక మనము ఇంచుమించు ఆ ఏరియాకి పోయి రూమ్ తీసుకుందాం అనుకుంటా ఉన్నాము. సో ప్రజెంట్ అయితే రూమ్ ఎక్కడ తీసుకోవాలని చెప్పి అంతా డైలమాలో ఉన్నారు. సో కనుచూపు మేరంతా రూములే. సో తిరిగి తిరిగి చాలింది. ప్రజెంట్ అయితే ఒక రూమ్ దగ్గరికి చేరుకుంటున్నాము.
ఇక రూములో అందరం ఫ్రెష్ అయ్యాము.
ఓకే గైస్, ప్రజెంట్ అయితే మేము ఫ్రెష్ అప్ అయిపోయాము. సో మా బ్యాగు, మా షూస్, నా సామాన్ అంతా తీసుకొని ఇంకా మన రిజిస్ట్రేషన్ అన్ని చెక్ చేసుకొని ఇక మా ట్రెక్కింగ్ స్టార్ట్ చేయాలి.
ఈ kedharnath ట్రెక్కింగ్ సంబంధించి మనం ముందుగానే ఆన్లైన్లో మన రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో ఆ రిజిస్ట్రేషన్లో ఇక్కడ స్కాన్ చేసుకున్న తర్వాతనే మనల్ని ట్రెక్కింగ్కి అలౌ చేస్తారు.
ఇప్పుడే రిజిస్ట్రేషన్ స్కాన్ చేసుకున్నాము. సో ఇక్కడ నుంచి ఇంకా మన నడక మొదలు పెడదాం. ఇక్కడ బోర్డు ఉంది, kedharnath ధామ్ హై సభీ శ్రద్ధాలోకి కా స్వాగత్ హై. సో కింద మందాకిని నది, పైన బ్రిడ్జిలో మన ప్రయాణం.
సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుండ్ వరకు ఈ 5 కిలోమీటర్స్ మనము బొలెరో వెహికల్లో పోవచ్చు. సో ఒక్కొక్క మనిషికి 50 రూపాయలు వసూలు చేస్తారు. సో 50 రూపాయలు పే చేసి ఈ 5 కిలోమీటర్స్ బొలెరో వెహికల్ వెళ్ళాము.
సో ట్రాఫిక్ జామ్ లేకుంటే జస్ట్ 10 నిమిషాలని మనం గౌరీకుండ చేరుకోవచ్చు. కానీ ట్రాఫిక్ జామ్ వల్ల ఏ టైంకి పోతాం కూడా చెప్పలేం. చూడరా, నేరో గ్యాట్.
గౌరీకుండ్. సో గౌరీకుండ్ నుంచి kedharnath ఆలయం సుమారు 22 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దారి మధ్యలో మనకు అనేక జలపాతాలు, కొండలు, ప్రకృతి అందాలు, మధ్యలో ఒక చారిత్రక ప్రదేశాలు అయితే చాలా ఉంటాయి. సో ఇవన్నీ ఈ వీడియోలో చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. సో కాబట్టి kedharnath ట్రెక్కింగ్ ఉండే 24 కిలోమీటర్ల దూరాన్ని, ఈ దారిలో ఉండే వింతలు, విశేషాలు, ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఈ విధంగా మేమైతే మార్నింగ్ 10 గంటలకు గౌరీకుండ్ నుంచి బయలుదేరి రాత్రి 12 గంటలకు, అంటే సుమారు ఒక 14 గంటలు కష్టపడి ట్రెక్కింగ్ చేసి kedharnath బేస్ క్యాంప్ దగ్గరికి వెళ్ళాము. Day 4 kedharnath ఆలయం. సో మార్నింగ్ నిద్రలేసి ఫ్రెష్ అప్ అయ్యేసి kedharnath ఆలయం వద్దకు వెళ్ళి కేదార్నాథ్ని దర్శించుకున్నాం. సో ఈ విధంగా venkatagiri నుండి ఈ kedharnath వరకు 3.5 రోజు జర్నీ చేసి kedharnath ఆలయం వెళ్ళి స్వామిని దర్శించుకున్నాము. మేము అనుకున్న కల ఇప్పటికైతే నెరవేరింది.
ఈ kedharnath trek 24 కిలోమీటర్లు ఎంత కష్టంగా ఉంటుందో, దారి పొడవునా కనిపించే ప్రకృతి అందాలు, జలపాతాలు, ఈ గుర్రాలు, మనుషులు మోసేవి, దారి పొడవునా ఉండే మనకు ఆహారము, టెంట్లు, ఇవన్నీ ఫుల్ ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ఈ మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.